అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
ఆపద సమయంలో కొందరు వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారు, మరికొందరు స్పందించకుండా మనకెందుకులే అని వాళ్ల దారిలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కానీ తాజాగా ఓ బస్ డ్రైవర్ చేసిన పనికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అయితే ఈ విషయం తెలుసుకున్న TGSRTC ఎండి సజ్జనార్ స్వయంగా డ్రైవర్ను కలుసుకున్నారు. ఇంతేకాదు, అతను చేసిన పన్ని మెచ్చుకుని ప్రశంసించారు. ఇంతకు ఈ డ్రైవర్ చేసిన పనేంటి, ఏంటా స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం వరంగల్ టూ డిపోకు చెందిన సూపర్ లగ్జరీ బస్ హైదరాబాద్ నుంచి హన్మకొండకు బయలుదేరింది. ఇందులో ఎంతో మంది ప్రయాణికులు వెళ్తున్నారు. ఈ బస్ ఘట్కేసర్కు చేరుకోగానే ఇందులో ప్రయాణిస్తున్న సంతోష్ అనే వ్యక్తికి ఫిట్స్ రావడంతో కింద పడిపోయాడు. వెంటనే అప్రమత్తమైన ప్రయాణికులు బస్ డ్రైవర్ వెంకన్నకు జరిగింది మొత్తం వివరించారు. దీంతో అలర్ట్ అయిన డ్రైవర్ బస్సును నేరుగా సమీపంలో ఉన్న బీబీ నగర్లోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అతడికి చికిత్స అందించారు. అయితే సకాలంలో డ్రైవర్ స్పందించి తొందరగా తీసుకురావటం వల్ల అతనికి ప్రాణాపాయం తప్పిందని వైద్యులు తెలిపారు. దీంతో అతడు చేసిన పనికి ప్రయాణికులతో పాటు వైద్యులు కూడా మెచ్చుకున్నారు. అయితే ఇదే విషయం TGSRTC ఎండీ సజ్జనార్ దృష్టికి వెళ్ళింది. స్పందించిన ఆయన డ్రైవర్ వెంకన్నను మంగళవారం బస్ భవన్లో కలుసుకున్నారు. ఇంతేకాదు, సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రయాణికుడి ప్రాణాలు రక్షించడంలో సహాయపడినందుకు ఎండీ సజ్జనార్ డ్రైవర్ను ప్రశంసించారు. ఈ సందర్భంగా సంస్థ ఉన్నతాధికారులతో కలిసి డ్రైవర్ వెంకన్నను సన్మానించారు. అనంతరం సజ్జనార్ మాట్లాడుతూ ఆపద సమయంలో అమూల్యమైన సేవా తత్పరతను ఆర్టీసీ సిబ్బంది చాటుతున్నారని, ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చడంతో పాటు వారి ఆపద సమయంలో తాము ఉన్నామని భరోసా కల్పిస్తున్నారని ఆయన ప్రశంసించారు. సంతోష్ను ఆసుపత్రికి తరలించడంలో డ్రైవర్కి సహకరించిన ప్రయాణికుడు శ్రీనివాస్కు, వైద్యం అందించిన ఎయిమ్స్ వైద్య బృందానికి అభినందనలు అంటూ ఆయన తెలిపారు. ఆర్టీసీ సిబ్బంది ప్రయాణికులకు వారి గమ్యస్థానాలకు చేర్చడంతో పాటు ఆపద సమయంలో తామున్నామని భరోసా కల్పించడం ఎంతైనా గొప్ప విషయమనే చెప్పాలి. ఏదైతేనేం డ్రైవర్ వెంకన్న చేసిన పనికి నిజంగా ఆయనను అభినందించాల్సిందే.